Friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోలో మదనపల్లి మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల చాలా సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. నా వీడియో ఇంకొంతమంది చూడడానికి అయితే అవకాశం ఉంటుంది. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా మదనపల్లి మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. నిన్నటి మీద ఈరోజు ధరలు అయితే కొద్దిగా తగ్గాయి ఫ్రెండ్స్. ఎందుకంటే సరుకు ఎక్కువగా దిగటం వల్ల ఈరోజు కొంచెం ధరలు అయితే స్వల్పంగా పోతుంది, ధరలు అయితే రేట్లు అయితే కనుక. అలాగే ఈరోజు వచ్చింది బుధవారము 29వ తారీఖున మే నెల. ఈ మదనపల్లి మార్కెట్లో 30 కిలోల బాక్స్ 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు 100 నుంచి 150, 250 వరకు అయితే టాప్ రేట్లో నిలిచింది ఫ్రెండ్స్. అలాగే సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 30 కిలోల బాక్స్ 250 నుంచి 300, 350, 400 అయితే టాప్ రేట్లో నిలిచింది ఫ్రెండ్స్ సెకండ్ క్వాలిటీ. అలాగే first quality top and top చూసుకుంటే కనుక 410 నుంచి 500, 600, 760 రూపాయలు అయితే టాప్ రేట్లో నిలిచింది ఫ్రెండ్స్. చూసారు కదా, ఈరోజు మదనపల్లి మార్కెట్ 760 టాప్ రేట్. నా వీడియో కనుక నచ్చినట్లయితే.